అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలైంది. అంటే సంవత్సరంన్నర కాలం పూర్తయింది. సో ఇంకో మూడున్నరేళ్ళు ఉంది. ఇంకో మూడున్నరేళ్లలో రెండున్నరేళ్ళు ఈ సాధారణ పరిపాలన అది ఇది ఉంటుంది. చివరి ఏడాది కూడా రాజకీయ అంశాలకు పోద్ది, పొలిటికల్గా వేడికి పోద్ది. సో అంటే ఈ సంవత్సరంన్నర కాలంలో, ఈ ఏడాదిన్నరలో ఎవరు వీళ్ళేం మారారు, అసలు వైసీపీ వాళ్ళు ఎంతవరకు మార్పు వచ్చింది, ఓటమి నుంచి ఏం పాఠాలు నేర్చుకున్నారు, కూటమి వాళ్ళు అసలు ఏం సాధించారు, నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నారు కదా, మరి వీళ్ళు ఏం సాధించారు, ఈ రెండు అంశాలను మనం ఈ వీడియోలో ఉన్నదన్నట్టు చెప్పుకుందాం. ఫస్ట్ వీళ్ళు ఏం సాధించారు అనేది మాట్లాడితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. బాగా అప్పు పీక్స్లో లేదు, అలాగని మరీ వ్యతిరేకత లేదు. మిశ్రమ ఫలితాలు వయా మీడియాగా అలా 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 వెళ్తున్నారు. పరిశ్రమలు వస్తున్నాయి. దేశంలోనే అత్యంత భారీ పెట్టుబడులు మన రాష్ట్రానికే వచ్చాయి ఈ ఏడాదిన్నరలో. అది గర్వంగా చెప్పుకోవాల్సిన అంశం. ప్రతి ఆంధ్రప్రదేశ్ యువకుడు, ప్రతి ఆంధ్రప్రదేశ్ ఓటరు కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా సరే గడిచిన పదేళ్లలో ఈ స్థాయిలో పెట్టుబడులు లేవు. చూడండి, గూగుల్ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు వైజాగ్లో. రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ వీళ్ళిద్దరూ కలిపి దాదాపుగా రెండు లక్షల ఇరవై వేల కోట్ల పెట్టుబడులు. అలాగే T C S campus, Cognizant campus, Accenture, అతిపెద్ద IT సంస్థలు రాబోతున్నాయి. అలాగే green ammonia project, Arcelor Mittal project, B P C L refinery project, ఇలా దేశంలో ఎక్కడా లేనటువంటి భారీ పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చే ఏడాదిన్నరలో. ఖచ్చితంగా అది పా అతిపెద్ద పాజిటివ్ అంశం. సో ఇవి గ్రౌండింగ్ అయ్యేసరికి మూడేళ్ళు పట్టొచ్చు, నాలుగేళ్ళు పట్టొచ్చు, ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర రూపురేఖలు మారుతాయి. అందులో మనం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేసి తీరాలి. ఈ ఏడాదిన్నరలో మనం సాధించిన ప్రగతి అని గర్వంగా చెప్పుకోవాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో గతంతో పోలిస్తే ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. కేంద్ర నిధులను సద్వినియోగం చేసుకోగలుగుతున్నారు. ఈ ఏడాదిన్నరలో సుమారుగా పదిహేను వేల కోట్లు ఖర్చు పెట్టారు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లు, ఈ రకరకాల వర్క్స్ చేయడానికి. అవి ఆర్థిక సంఘం నిధులు కావచ్చు, ఉపాధి హామీ మెటీరియల్ కాంపోనెంట్ నిధులు కావచ్చు, శాసకీయ నిధులు కావచ్చు, రకరకాల నిధులను తీసుకొచ్చి కేంద్రంతో లైజనింగ్ చేసుకొని వేల కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గాల్లో యావరేజ్గా ప్రతి నియోజకవర్గంలో పదిహేను నుంచి ఇరవై కోట్లు విలువైన పనులు అయితే జరిగాయి, స్టిల్ ఇప్పటికీ జరుగుతున్నాయి. అది గతంలో లేదు. వాటితో పాటు అభివృద్ధి పరంగా, పరిపాలన పరంగా ఇది. ఇక అభివృద్ధి పరంగా చూసుకున్నా సరే పర్వాలేదు. రాజకీయ పరంగా చూసుకుంటే ప్రజలకి కాస్త ప్రశాంతత ఉంది. ఈ అనవసరమైన అరెస్టులు, కులాల మధ్య గొడవలు, చిన్న చిన్న గొడవలను పెద్ద చేయడం అదైతే లేదు. సో అలా అలా సాగుతుందన్నమాట. ఇక నిరుద్యోగుల్లో కొంత వ్యతిరేకత ఉంది, ఉద్యోగ ఉద్యోగుల్లో కొంత వ్యతిరేకత ఉంది, అండ్ ఎమ్మెల్యేల అవినీతి, కరప్షన్ ఎక్కువగా ఉంది. ఇవన్నీ కూడా ఇది. సో ఏం సాధించారు అంటే అది ఓయా మీడియాగా తప్పులు ఒప్పులు రెండూ ఉన్నాయి, లాభ నష్టాలు మంచి చెడు రెండూ ఉన్నాయి. ఇక వైసీపీకి వచ్చేసరికి మాత్రం మనం చాలా అంశాలు మాట్లాడుకోవాలి. వీళ్ళు ఏం మారారు అనేది మనం మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా మన వ్యవస్థలో, మన సమాజంలో అధికార పక్షం ఎంత బలమో, ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్షానికి కూడా అంతే బలం ఉండాలి, అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉండాలి ప్రతిపక్షానికి. కానీ దురదృష్టవశాత్తు దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలోనే అత్యంత చెత్త ప్రతిపక్షం ఉంది. ఎందుకంటే నేను ఈ మాట అనడానికి కొంచెం బాధగానే ఉంది, కానీ ఎందుకు అంటున్నానంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేసి ఓడిపోయారో ఇప్పటికీ కూడా అదే బాటలో అదే అదే బాటను అనుసరిస్తున్నారు. అదే నోటితోల, అదే ఫేక్ ప్రచారాలు, అదే రియాలిటీ షోలు, అదే దౌర్జన్యాలు, అవే బెదిరింపులు. ఏం సాధిద్దామని? ఓడిపోయిన ఏడాదిన్నరలో ఏం పాఠం నేర్చుకున్నారు? ఎందుకు ఓడిపోయారు? ఈవీఎంల వల్ల ఓడిపోయారా? మాట్లాడితే ఈవీఎంల వల్ల ఓడిపోయాము, ఈవీఎంల వల్ల ఓడిపోయాము అంటారు. సిగ్గు లేదా మళ్ళీ మళ్ళీ అలా చెప్పడానికి? ఈవీఎంల వల్ల ఎందుకు ఓడిపోతారండి? ఈవీఎంల వలన నిజంగా ఓడిపోతే పెద్దిరెడ్డి గారు ఎందుకు గెలుస్తారు? ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తారు? ఆ గెలిచిన పదకొండు మంది ఎందుకు గెలుస్తారు? ఈవీఎంల వలన నిజంగా ఫలితాలు తారుమారైపోతాయి, పెద్ద పెద్ద వాళ్ళని ఓడించేవాళ్ళు కదా. సో ఇక్కడ ప్యూర్లీ వాళ్ళు ఎందుకు ఓడిపోయారనేది తెలుసుకోవట్లా. నిజంగా ఇక్కడ ఈవీఎంల వల్ల గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు, ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఈవీఎంల వలన గెలవాలి. వాళ్ళు గెలవడం న్యాయం అంట, న్యాయబద్ధంగా అంట. వాళ్ళు ఓడిపోవడం మాత్రం ఈవీఎంల వల్ల ఓడిపోయారంట. ఇది ఎక్కడ లాజిక్? మళ్ళీ ఏమనంటే సాయంత్రం ఆరు తర్వాత యాభై లక్షల ఓట్లు ఎందుకు పోలయ్యాయి, అదంతా కూడా అక్రమం కాదా అంటారు. కళ్ళు పనిచేస్తున్నాయిగా. సాయంత్రం ఆరు నాటికి, సాయంత్రం ఆరు అయ్యేసరికి ఆ రోజు పోలింగ్ రోజు ఎంతమంది లైన్లో ఉన్నారు ఓటు వేయడానికి? ఎంతమంది లైన్లో ఉన్నారు సాయంత్రం ఆరు దాటాక? అర్ధరాత్రి మూడు వరకు పోలింగ్ జరిగిన మాట వాస్తవమా కాదా? మన భారతదేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో అర్ధరాత్రి రెండు మూడు వరకు ఎక్కడా పోలింగ్ జరగలేదు. మన రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగింది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎవడో కూడా ఒక ఓటు వేయడానికి రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని అమెరికా నుంచి, కెనడా నుంచి ఇండియా రాలేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. వాళ్ళు ఓటు వేస్ట్ అవ్వకూడదు, ఈ ప్రభుత్వం పనితీరు బాగాలేదు, ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి ఒక్కొక్క ఓటుకే అన్ని అన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి వెళ్ళారు.
అంత కసిగా వ్యతిరేకంగా ఓట్లు వేశారు. అందుకే సాయంత్రం ఆరు తర్వాత అన్నన్ని లక్షల ఓట్లు పోలయ్యాయి. అర్ధరాత్రి రెండు మూడు వరకు పోలింగ్ జరిగింది కాబట్టే. ఏ ఆ విషయం వైసీపీ వాళ్ళకి తెలియదా? ఇంకా ఈవీఎంలు ఈవీఎంలోని ఎంతకాలం మాట్లాడతారు? అసెంబ్లీలో అదే మాట్లా సారీ లోక్సభలో అదే మాట్లాడతారు, మీడియాలో అదే మాట్లాడతారు, సోషల్ మీడియాలో అదే మాట్లాడతారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు ఇలా మాట్లాడడం వలన. సో అది మార్పు రావట్లేదు, రియలైజ్ అవ్వట్లేదు, వాటమి ఒప్పుకోవట్లేదు, ప్రజాభిప్రాయాన్ని గౌరవించడం లేదు. అలాగే ఫేక్ షో, ఫేక్ అబద్ధాల షో ఆపడం లేదు. అవే ఫేక్ ప్రచారాలు, అవే ఫేక్ మాటలు. అన్నిటికీ మించి నోటి దోలు తగ్గడం లేదు, బెదిరింపులు తగ్గడం లేదు. ఏమనంటే కొత్తగా నేను ఒక నినాదం వచ్చింది, ఏదో కామ్రేడ్లు కలిసినప్పుడు లాల్ సలాం లాల్ సలాం అనుకుంటారు. అది ఎంతో గౌరవంగా ఒక ఎమోషనల్గా గూజ్ బంప్స్ వచ్చేలా ఉంటుంది ఆ వర్డ్ ఒక్కోసారి. కానీ వీళ్ళు కలిసినప్పుడు ఏమనుకుంటారు? రప్ప రప్ప అనుకుంటారా? రప్ప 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 అనుకుంటారు. అదేమైనా నినాదమా? అదొక విధానమా? అది నినాదంగానూ పనికిరాదు, విధానంగానూ పనికిరాదు. సోషల్ మీడియా ఫ్లెక్సీలకు తప్ప దేనికి పనికి వస్తుంది అది? పోనీ జనంలో ఓట్లు వేయడానికి పనికి వస్తుందా? పనికిరాదు. సో అది మార్పు లేనట్టే కదా. సో నోటితో ఆగలేదు, ఇది ఆగలేదు. అన్నిటికీ మించి పార్టీ అన్నాక, ఒక రాజకీయ పార్టీ అన్నాక సిద్ధాంతాలు విధానాలు ఉండాలి, గ్రౌండ్ లెవెల్లో ఒక బలమైన కార్యవర్గం ఉండాలి. ఈ మూడిట్లో కూడా వైసీపీ బలహీనంగా ఉంది. ఈ మూడు కూడా వైసీపీకి లేవు. సో అందుకే వైసీపీ మారేందా లేదా, ఏం మారారు అంటే ఏమీ మారలేదు. వాళ్ళ కూటమి వాళ్ళ కర్మకాలి కూటమి ఎమ్మెల్యేల తల నెత్తికెక్కి అక్కడక్కడ వైసీపీ పుంజుకుంటుందేమో కానీ నెల్లూరు, కడప, నంద్యాల, చిత్తూరు లాంటి కొన్ని ప్రాంతాల్లో వైసీపీ కాస్త పుంజుకుంటుందేమో కానీ అక్కడ వైసీపీ పునాదులు స్ట్రాంగ్గా ఉన్న కారణంగా, కూటమి వాళ్ళ ఎమ్మెల్యేల తప్పుల కారణంగా, అంతే తప్ప వీళ్ళు నిజంగా సిద్ధాంతపరంగా, పార్టీ పరంగా, రాజకీయ పరంగా ఇంప్రూవ్ అయింది అయితే వైసీపీ వాళ్ళు మారింది అయితే ఏమీ లేదు. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇటువంటి విలువైన కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరికీ వీడియో లింక్ షేర్ చేయండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క చిన్న ప్రమోషన్ చూడండి. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్. సో దీని ప్రత్యేకత ఏమిటంటే వీళ్ళు ఒక పదిహేను ఇరవై మంది మహిళలు కలిపి ఒక గ్రూప్గా ఏర్పడి ట్రైనింగ్ తీసుకొని healthy food, healthy and tasty food తయారు చేసి దాన్ని ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు. ఆఫ్లైన్లో స్టోర్లు కూడా నిర్వహిస్తున్నారు. సో మీకు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ మీరు విజిట్ చేస్తే మిల్లెట్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్, నట్స్ అండ్ రకరకాల సీడ్స్తో చేసిన లడ్డూలు ఉంటాయి అండ్ పౌడర్స్ ఉంటాయి. ఆ పౌడర్స్ మీరు పాలల్లోనూ వేడి నీళ్ళలోనూ కలుపుకొని తాగితే మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి అన్నీ కూడా మీకు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్లో ఉంటాయి. అలాగే triple nine seven eight three triple nine four నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి అడగొచ్చు. న్యూ ఇయర్ సందర్భంగా, ఈ ఇయర్ ఎండింగ్ సందర్భంగా మంచి ఆఫర్లు ఉన్నాయి. ఫ్రీ డెలివరీ ఉంది అండ్ మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ ఎక్కడైనా ఆఫ్లైన్లో స్టోర్లు నిర్వహించాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాస్త ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీరు కూడా ఈ ప్రోడక్ట్ మీ ఏరియాలో అమ్మాలనుకుంటే, ఆల్రెడీ నర్సరావుపేటలో స్టోర్ ఓపెన్ అయింది. జనవరి నాటికి అనంతపురంలోను హైదరాబాద్లో కూడా స్టోర్లు ఓపెన్ అవుతాయి. మీ ఏరియాలో ఎక్కడైనా ఓపెన్ చేయాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.